భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల పరిధిలోని రాంపురం తండావాసులు పిడుగుపాటుకు తీవ్రంగా గాయపడ్డారు. అటవీ ప్రాంతంలో ఉన్న ప్రత్తి పొలాలను కోతుల నుండి రక్షించేందుకు కాపలాగా వెళ్లిన ఇద్దరు మహిళలు, ఒక బాలుడు వర్షం వచ్చే సమయంలో చెట్టు వద్దకు చేరారు. ఈ క్రమంలో కొద్ది దూరంలో పడిన పిడుగుపాటుకు ఇద్దరు మహిళలకు, బాలుడుకు కాలిన గాయాలైనాయని విషయం తెలుసుకున్న రాంపురం గ్రామస్తులు ట్రాక్టర్ను వారి వద్దకు తీసుకువెళ్లి ఉధృతంగా ప్రవహిస్తున్న వాగుపై ప్రయాణం చేసి ఎట్టకేలకు గాయాలైన ముగ్గురిని బయటకు తీసుకొచ్చి కొత్తగూడెం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆసుపత్రిలో వారు చికిత్స పొందుతున్నారు. గాయపడిన వారు ఒకే కుటుంబానికి చెందిన కొర్రా ఝాన్సీ, కొర్రా కవిత, కొర్రా సంతోష్లు ఉన్నారు. అయితే వాగు ఉధృతంగా ప్రవహిస్తున్నప్పటికీ గాయాలతో ఉన్న వారిని కాపాడాలనే ప్రయత్నం చేసి చికిత్స నిమిత్తం పంపిన గ్రామస్తులను పలువురు అభినందిస్తున్నారు.
ఏం చేస్తున్నారండి? ఎందుకు వీడియోలు తీస్తున్నారు మీరు?
మనోజ్.
వీరస్వామి, ఏమైంది అసలు? ఎప్పటి నుంచి ఇట్లా ఉన్నారు? సరిగ్గా మీరు చెప్పండి. నిన్న అన్నారు.
మీ వాళ్ళేనా అమ్మా? ఆ. మరి మీరు?
బాగా వచ్చినప్పుడు టాటర్ మధ్యాహ్నం పెట్టి ఇక తాడు కట్టి తాడు మీద పోయి ఎత్తుకొచ్చారు ముగ్గురికి. ఎత్తుకొచ్చిన తర్వాత ఇక ఆటో కట్టించుకొని వచ్చినాం. ముగ్గురు ఇట్లా కింద పడే ఉన్నారంట, సోయి లేవు అక్కడనే చేనులోనే. ఒక మంచా పెట్టారు ఇంత ఎత్తు, ఆ మంచా కింద ముగ్గురు పడి ఉన్నారంట అక్కడనే. ఇక అక్కడ నుంచి ఎత్తుకోవచ్చి వాగు దగ్గర దింపి ఇక టాటర్ తీసుకుపోయి తీసుకొచ్చినాం. ఇప్పుడు ఇటు ఆటోకి వచ్చినాం.